పురాతన ఏథెన్స్ నడిబొడ్డున Thalia అనే తెలివైన యువతి ఒక పురాతన అవశేషాన్ని కనుగొంది. జ్ఞాన దేవత ఎథీనాకు చెందినదిగా చెప్పబడే ఒక ప్రకాశవంతమైన ఆలివ్ కొమ్మ. ఒక తుఫాను రాత్రి, ఆమె దానిని దగ్గరగా పట్టుకున్నప్పుడు, మెరుపులు ఆమె చిన్న గదిని ప్రకాశవంతం చేశాయి. మరియు అకస్మాత్తుగా, Athena ఆమె ముందు కనిపించింది. "నీకు శక్తితో నిండిన మనస్సు ఉంది," అని దేవత హృదయపూర్వకంగా మాట్లాడింది. "దానిని తెలివిగా ఉపయోగించు." ఈ ఎన్కౌంటర్ ద్వారా ప్రేరణ పొందిన Thalia తనను తాను నేర్చుకోవడం మరియు ఆవిష్కరణలకు అంకితం చేసుకుంది. ఆమె తన గ్రామాన్ని మార్చే ఆవిష్కరణలను సృష్టించింది, పొలాలకు ప్రాణం పోసే నీటి చక్రాల నుండి గతంలో కంటే వేగంగా ధాన్యాన్ని నేలమట్టం చేసే గాలిమరల వరకు. ఆమె ప్రతిభ గురించి వార్తలు వ్యాపించడంతో, ప్రజలు మార్గదర్శకత్వం కోసం దూరం నుండి ప్రయాణించారు. వారు పరిష్కారాలను మాత్రమే కాకుండా సవాళ్లతో నిండిన ప్రపంచంలో ఆశను కూడా కనుగొన్నారు-దైవిక ప్రేరణ ద్వారా మార్గనిర్దేశం చేయబడినప్పుడు చిన్న చేతుల నుండి కూడా జ్ఞానం రాగలదని రుజువు.